Telugu Desam party నిరుపేద కుటుంబాలకు ఇల్లు ఉండాలనే ఆకాంక్షతో సంతోషంగా ఉండాలని ఆనాడు టిడ్కో నుంచి 7 లక్షల ఇళ్లకు నిర్మాణం చేస్తే గత ప్రభుత్వం 2 లక్షల ఇళ్లకు కుదించి పాలసీలతో నాశనం చేశారని, 2014-19లోనే రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో నిర్ణయం తీసుకున్నామని, ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్టు వేగంగా నిర్మాణం అవుతోందని VMRDA ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకు మంచినీటి కోసం 834 కోట్ల రూపాయల నిధులు కేటాయించామని, ఎయిర్పోర్టు ద్వారా ట్రాఫిక్ జామ్ లేకుండా ఉండాలంటే మెట్రో రావాలని అక్టోబర్ నెలలో పనులు ప్రారంభిస్తామన్నారు. హైదరాబాద్లో రింగ్ రోడ్ లాగే విశాఖకు కూడా ప్లాన్ చేస్తున్నామని, బీచ్ కారిడార్కు టెండర్లు పిలిచామన్నారు. సింహాచలం భూముల సమస్యలు, 3 జిల్లాల సమస్యలు కూడా పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఉమ్మడి విశాఖ, విజయనగరం జిల్లాల ఎమ్మెల్యేలు పాల్గొన్న విశాఖ మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీపై సమీక్ష సమావేశంలో పాల్గొన్న సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ ఈ వ్యాఖ్యలు చేశారు.
విశాఖపట్నంలో VMRDA రీజియన్లో ఉన్న ప్రజాప్రతినిధులు అంటే అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, వీరందరితో యాక్చువల్గా ఈరోజు రివ్యూ పెట్టాము. దానికి ఈ యొక్క 3 జిల్లాల కలెక్టర్లు మరియు ఇతర అధికారులు, అటు R&B department కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, అదేవిధంగా టిడ్కో, తర్వాత ఈఎన్సీ అందరూ యాక్చువల్గా పాల్గొన్నారు. అనేక సమస్యలను యాక్చువల్గా చెప్పడం జరిగింది. వాటన్నిటికి కూడా ఎలా సొల్యూషన్ చేయాలి, ఎంత టైంలో చేయాలనేది ఒక దిశానిర్దేశంగా ముందుకు పోవడం జరిగింది. 2014-19లోనే ముఖ్యమంత్రి గారు అప్పుడున్న 13 జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాని ఏ యాంగిల్లో డెవలప్ చేస్తామంటూ విశాఖపట్నంని ఫైనాన్షియల్ సిటీగాను IT హబ్గా చేస్తామని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అసెంబ్లీలోనే యాక్చువల్గా దాని మీద డిస్కషన్ చేసి నిర్ణయించారు. అదే డైరెక్షన్లో ఈరోజు విశాఖపట్నంకి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చేస్తూ అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ త్వరలో అది కంప్లీట్ కాబోతుంది.
అయితే అది పూర్తయ్యేటప్పటికి అక్కడికి అంటే ఎవరైతే ఫ్లైట్స్కి వాటికి పోతారో యాక్చువల్గా ట్రాఫిక్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి అటు VMRDA వాళ్ళు దాదాపు 22 రోడ్డుని ప్లాన్ చేశారు. అందులో 15 రోడ్లు ఇమీడియట్గా టేకప్ చేయాలని యాక్చువల్గా దానికి సంబంధించిన టెండర్లు ఆ ప్రాసెస్ చేస్తున్నారు. అవన్నీ కూడా త్వరలో వర్క్స్ స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించి కన్సల్టెంట్స్ అందరినీ పిలిచి కంప్లీట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ టిడ్కో హౌసెస్ మీకు అందరికీ తెలిసిందే, 2014-19లో ఎంతో ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత విధంగా పేదలు నిరుపేదలకు టిడ్కో హౌస్ కట్టాం. 7 లక్షల హౌసెస్ శాంక్షన్ చేసాం, ఒకటి రెండు కాదు. కానీ గత ప్రభుత్వం వాటిని నిర్వీర్యం చేసింది. 7 లక్షల హౌసుల్లో 5 లక్షల హౌసెస్ టెండర్ పిలిచి ఎంతో వేగవంతంగా జరుగుతూ ఉంటే గత ప్రభుత్వం వచ్చి వాటిని 2,61,000 కుదించింది. పైన అవన్నీ చేసింటే అవి కూడా చేయలే, పాలసీలు మార్చేసింది ఇష్టం వచ్చినట్టు. ఈరోజు ఆ 2,61,000 కంప్లీట్ చేయాలంటే 7,000 కోట్లు రావాలి. అంటే ఇష్టం వచ్చినట్టు చేసేసిపోయింది. అయితే దాన్ని ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మనం పేదలు నిరుపేదలకి, ఎందుకంటే ఆ రోజు 2014-19లో ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ప్రతి తల్లి తన బిడ్డలతో తన భర్తతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమన్నారు. ఒకటే సెంటర్ చెప్పింది, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని. నేను అమరావతి కోసం అనేక దేశ విదేశాలు తిరిగా, రష్యా, చైనా, జపాన్, సింగపూర్, అక్కడ కూడా స్టడీ చేసి వచ్చా. అక్కడ పేదలు నిరుపేదలకు ఎలా ఇళ్ళు ఉంటాయని అవన్నీ ముఖ్యమంత్రి గారికి వివరించారు. ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, ఎంత ఖర్చు అయినా పర్వాలా, ప్రతి తల్లి తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండాలి. అందుకే అలాంటి హౌసెస్ని డిజైన్ చేస్తే గత ప్రభుత్వం స్పాయిల్ చేసింది. ఏదైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటి ఆదేశించారు, అవి కంప్లీట్ చేయాలని. దాని మీద ఈరోజు టిడ్కో ఎండీ గారిని కూడా పిలిపించాం. ఉన్న సమస్యలన్నింటినీ ప్రజాప్రతినిధులు వారికి వివరించారు. ఆల్రెడీ అంతకుముందు డిస్కస్ చేసిన అధికారులతో. ఏదేమైనా కొన్ని హౌసెస్ని రేపు యాక్చువల్గా విజయదశమికి కంప్లీట్ చేసి ఇవ్వాలని నిర్ణయించారు. దానికి సంబంధించి ఫండ్ కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం టిడ్కోకి రిలీజ్ చేసింది. అది యాక్చువల్గా వాళ్ళ అధికారులు అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, ప్రజాప్రతినిధులకు కూడా చెప్పాం. విజయదశమికి అన్ని హౌసెస్ కాకపోయినా కొన్ని హౌసెస్ని కంప్లీట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకి ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, అది కూడా సర్ఫేస్ వాటర్ ఇవ్వాలి, బోర్లెస్ కాదు. అటు మున్సిపల్ శాఖ కావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ పంచాయత్ శాఖ కావచ్చు ఇవ్వమని ఆదేశించారు.
దాని మీద 2014-19లోనే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల ప్రకారం అప్పుడే ఒక స్కీమ్ తీసుకొచ్చాం, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని. 5,350 కోట్లతో ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని 2019 ఫిబ్రవరిలో శాంక్షన్ చేశాం. కానీ గత ప్రభుత్వం దాన్ని వాళ్ళ 70% బ్యాంక్ ఇస్తుంది, 30% స్టేట్ గవర్నమెంట్ పెట్టాలా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు రిలీజ్ చేశారు, స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ ఇక అది పోయింది. మన జూన్కి టైం అయిపోతే మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని రివైజ్ చేయించాం. ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు టేకప్ చేస్తున్నాం. అదేవిధంగా అమృత స్కీమ్ కూడా 2020-21లో శాంక్షన్ చేస్తే దానికి కూడా గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్కి అది కూడా పోయింది, పక్కన పడిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు రివైజ్ చేసాం. దాని టెండర్లు కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల పిలుస్తున్నాం. అమృత 2.0 కానీ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రెండు కానీ ఇస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో దాదాపు 85% ఇళ్ళకి ప్రతి ఇంటికి డైరెక్ట్ కుళాయి ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని ఏరియాలో రోడ్లలో ట్యాప్ వేసాం, అక్కడి నుంచి పట్టుకోబోతున్నారు. కొన్ని దగ్గరలో బోర్ వేసి వాటర్ ఇస్తున్నారు. అలా కాకుండా సర్ఫేస్ వాటర్, ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ నేపథ్యంలో దాని మీద ఇక్కడ విశాఖపట్నం తీసుకుంటే ఈ VMRDA రీజియన్లో దాదాపు ఈ అమృత స్కీమ్లో కానీ ఏఐబిలో కానీ 834 కోట్లు పెట్టాం. సో 834 కోట్ల పని నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవుతుంది. ఈ మంత్ ఎండింగ్ టెండర్ పిలుస్తున్నాం, నెక్స్ట్ మంత్ ఎండింగ్కి స్టార్ట్ అవుతుంది. ఇది కానీ పూర్తయితే దాదాపు 85 to 90% ఇళ్ళకి డైరెక్ట్గా కొళాయి ఉంటుంది.